Welcome to my channel. ఈరోజు మీకు నేను ఇది ఇడ్లీ పిండితోటి నేను ఏం చేస్తున్నానో మీకు చూపిస్తాను. ఇడ్లీ రవ్వ మినపప్పు కలిపింది ఇడ్లీ చేసుకున్నాను. ఆ కొద్దిగా పిండి ఉండే అది నాలుగైదు రోజుల కిందట ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచాను. అది బాగా పుల్లగా అయింది. ఇప్పుడు ఇందులో నేను గోధుమ పిండి పెద్ద గ్లాసుడు పోసాను. తర్వాత గ్లాసుడు బియ్య పిండి వేసి జీలకర్ర, ఉప్పు, తర్వాత మన అల్లము, మిరియాల పొడి కలిపింది ఇందులో వేసాను మిక్సీ పట్టి. తర్వాత ఇప్పుడు కొద్దిగా సోడా వేసాను. వేసి ఇలా మనము కలుపుకోవాలి. మొత్తము ఈ కంటెస్ట్ ఇలా వచ్చిందాక మనము కలుపుకొని ఇప్పుడు నే నూనె పెట్టుకున్నాను బాణలీలో. ఇప్పుడు బోండాలాగా అందులో వేసి మీకు చూపిస్తాను.
ఏది ఇంట్లోనా?
ఈ విధంగా మనము వేసుకుంటుంటే ఇగో ఈ విధంగా చాలా బాగా మన షాపులో మనం బోండాలు కొన్నలాగా చాలా బాగా అవుతున్నాయి. మంచిగా పొంగుతాయి. నూనె కూడా ఎక్కువ గుంజుకోదు, ఎందుకంటే ఆల్రెడీ ఇడ్లీ రవ్వ ఉంది కాబట్టి. గోధుమ పిండి ఇలా కూడా మనకు కొద్దిగానే ఉంది పిండి, దోశకు సరిపోదు అనుకుంటే ఈ విధంగా కూడా మనము చేసుకోవచ్చు.
అయితే ఏమున్నాయి, పెద్ద బట్టలు
చాలా ఇష్టంగా పిల్లలు తింటారు, చాలా బాగుంటుంది.
మన ఈ ఒకటి వాషింగ్ మిషన్,
దీనికి నేను పల్లీల చట్నీ చేశాను, చూపిస్తాను అది కూడా.
పెద్ద
ఇలా ట్రై చేయండి. Thank you. నేను మీడియం సైజుకు పెట్టుకొని మనము ఇలా గోలించుకోవాలి. నూనె మంచి కాగిన తర్వాత మనం వేసుకున్నామనుకో చాలా బాగా అవుతాయి. మనము వెనుకకు తిప్పుకోవచ్చు. ఎలా కావాలనుకుంటే అలా మనం తీసుకోవచ్చు. చాలా మెత్తగా అన్నవి ఉండకుండా కొంచెం ఇగో చాలా బాగా అవుతాయి. ఇలా ట్రై చేయండి. ధన్యవాదములు. ట్రై ఒక నిమిషం మీకు పల్లీల చట్నీ చూపిస్తాను. ఈ విధంగా నేను పల్లీలు, పుట్నాలు, శనగపప్పు వేసి ఇలా చట్నీ చేశాను. చాలా బాగుంటుంది. ట్రై చేయండి. సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ధన్యవాదాలు. ఈ విధంగా అవుతాయి. చాలా టేస్టీగా ఉంటుంది. ట్రై చేయండి.